భస్ఎస్ఏ ఉద్యోగులందరిని కల్పించాలి కల్పించాలి ఉద్యోగ భద్రతను ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగ భద్రతను కల్పించాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగ భద్రతను పిలుపులో భాగంగా ఈరోజు ఆర్మూరు పట్టణంలో గల కేజీబీ కు రావడం జరిగింది దాదాపు పదిహేను రోజులు గడుస్తున్న నేటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమ సమగ్ర సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి ఉద్యోగుల సమస్యల్ని పరిష్కారం చేయకుండానే నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది దాదాపు పదిహేను రోజుల నుంచి అసలు వీళ్లకు ఎటువంటి టీచర్ కానీ క్లాస్ రూమ్లో పోడినటువంటి పరిస్థితి వారికి ఇప్పటివరకు దాదాపు ఇంకా పోర్షన్స్ కూడా కంప్లీట్ కానటువంటి పరిస్థితి కూడా సమస్యలు కూడా ఇలా చాలా ఉన్నాయి అసలు ఉద్యోగులు బయటకు వెళ్ళినటువంటి అందరిని బాధ నుంచి ఇప్పటివరకు అసలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటన చేసింది టెన్త్ క్లాస్ కావచ్చు ఇంటర్ కావచ్చు ఆ షెడ్యూల్ కూడా ప్రకటన జరగ చేయడం జరిగింది దాని మూలంగా ఈరోజు విద్యార్థులు చాలా తీవ్ర భయం ఆందోళనలకు గురవుతున్న పరిస్థితి ఒకరోజు ఒక విధంగా ఏమో ఎగ్జామ్స్ దగ్గరగా పడతా ఉన్నాయి ప్రాక్టికల్స్ దగ్గర పడతా ఉన్నాయి ఈరోజు ఎస్ఎస్సీ ఉద్యోగులు అదేవిధంగా కేజీబీ కావచ్చు నాన్ టీచింగ్ కావచ్చు అందరూ కూడా ఈరోజు సమస్య సమ్మె బాట పడుతూ ఉన్నారు వారి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కానీ ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఉండడం అనేది సరైంది కాదని చెప్పేసి కూడా ఈరోజు మేము ఈ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం వారు ఏమి డిమాండ్ చేస్తూ ఉన్నారు వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు వారికి ఏదైతే హెల్త్ బీమా కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు వారి సమస్య పరిష్కరించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు వారిని రెగ్యులర్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా వారికి ఇచ్చేటువంటి జీతం దాదాపు మూడున్నర నెలల తర్వాత ఈ జీతం వస్తూ ఉన్నారు అసలు వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు ఏం చేస్తున్నారు అనేటువంటి దీన్ని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఈ తీరు కూడా మార్చుకోకుండా ఈ రోజు వివరించడం అనేది సరైనది కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే వారిని ఉద్యోగులుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఆ ఎస్ఎస్ఏ ఉద్యోగుల్ని విధుల్లో తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం కాబట్టి కబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం సర్వ శిక్ష అభియాన్ వాళ్ళు పదిహేను రోజులుగా సమ్మె బాట ఉద్యోగ భద్రత వాళ్ళకు ఉద్యోగాలకు గుర్తించాలని చెప్పేసి ఉద్యమం వైపు సమ్మె బాట పడతా ఉంటే ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా నేను వచ్చిన వంద రోజులలో వాళ్ళ హామీలు నెరవేరుస్తానని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక హామీ స్పష్టమైన హామీ ఇచ్చినటువంటిది కానీ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో వీళ్ళు చర్చలు జరపక ఉద్యోగులను రోడ్లపైకి తెచ్చినటువంటి పరిస్థితి ఒకలా ఉంటే ఇప్పటికే అసలు ఈ కస్తూరు ఇంటర్మీడియట్ ఎస్ఎస్సీ వాళ్ళు చదువుతూ ఉంటారు ప్రభుత్వ పాఠశాలలకు ఎందుకు వస్తారు రికార్డుత కానీ డొక్కాడని అని కుటుంబంలోకి వెళ్ళి పేద మద్దతు కుటుంబంలోకి వెళ్ళి ఆ వర్గాలకి వెళ్ళి వచ్చే ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉంటే ఆ విద్యార్థుల పక్షాన పట్టించుకోకుండా ఈరోజు పదిహేను రోజులుగా పాఠాలు జరుగుతలేవు కానీ ఈ ఎస్ఎస్సి బోర్డు ఇంటర్ బోర్డు మార్చి ఐదో తారీఖు నుంచి మార్చిలో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి అంటున్నది మరి ఈ విద్యార్థులకు చదువు వద్దనప్పుడు ఈ విద్యార్థులకు పాఠాలు చెప్పడానికి ఉద్యోగాలు అందుబాటులో లేనప్పుడు ఈ విద్యార్థులు చదువుకోవడానికే అసలు సరైనటువంటి మౌలిక వసతులు లేనప్పుడు ఎక్కడికి వెళ్ళి పరీక్షలు రాస్తారు మరి ఈ ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నది మరి మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు మీ పిల్లలు ఈ పాఠశాలలో చదువుకుంటూ ఉంటే ఆ చదువు ఒక విలువ తెలుస్తుండే ఇలా ఉద్యోగులు కనీసం పెట్రోల్ బంకులలో మున్సిపాలిటీలలో పనిచేసినటువంటి ఉద్యోగులకు సరైనటువంటి వేతనాలు వస్తూ ఉన్నాయి పిల్లలకు చెప్పి వాళ్ళ బతుకులు జాలైన జీతాలకు పదివేల నుంచి పదిహేను వేల లోపు జీతాలు ఉంటాయి ఎలాంటి విషయంలో ఆ ఉద్యోగుల కుటుంబాలను సాధిస్తారు ఈ పిల్లలకు ఎలాంటి సౌండ్ చెప్తారు ఈరోజు ఈ పిల్లలకు ఇలా జరిగినటువంటి అన్యాయానికి ఎవరు కారణం ఆ ఉద్యోగుల కన్నా ఏమన్నా ఉందంటే ఊపితే ఊడిపో ఊడిపోయి ఉద్యోగాలు ఎలాంటి భద్రత లేని ఉద్యోగాలు ఈ పదిహేను వేలు పదివేల జీతాలు మరి మీరు తీసుకుంటున్నారా ఇవాళ ప్రజల పైసలు దుర్వినియోగం చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలకు లక్షల జీతాలు ఉన్నాయి ఈ దేశాల స్థితిగతులు మార్చి విద్యార్థులను తయారు చేసేటువంటి కస్తూబా ఉపాధ్యాయులకు పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఇరవై వేల జీతం ఈ జీతం మీరు తీసుకుంటారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఎవరైతే సమ్మె చేస్తూ ఉన్నారో వాళ్ళ స్పరించి తొందరలోనే విద్యార్థులు పాఠాలు చెప్పే విధంగా ఉండాలి వీళ్ళ ఎగ్జామ్ లోపు ఈ నెల అయిపోయి లోపు ఈ డిసెంబర్ లోపు మేము పీడీఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు మేము వారికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం సమస్య పరిష్కరించి పిల్లలకు పాఠాలు చెప్తే సరే సరే లేకుంటే మేము ఆ విద్యార్థులతోటి ఈ వందలాది విద్యార్థులతో రోజుల మీద బయట వేసే పరిస్థితి రేవంత్ రెడ్డి తెచ్చుకోవద్దని కేసీఆర్ అడుగు జాడలు నడవద్దని చెప్పేసి పీడిహెచ్గా హెచ్చరిస్తా ఉన్నాం